దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియతో అంటుంది, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భమును ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమున ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులకు యుగ యుగములను ఏలునని ప్రభు మరియతో మాట్లాడిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ భాగాన్ని మనం చదువుతున్నప్పుడు నేను దీనికి సంబంధించి ఒక రెండు మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. దూత మరియ దగ్గరికి వెళ్ళి నీవు భయపడకుమని చెప్పడానికి ఆమెకి ఎందుకు భయం ఉండాలి? ఆమెకున్న సమస్యలు ఏంటి? మొదటి సమస్య ఏంటంటే ఆమె ప్రదానమే చేయబడింది, కానీ ఇంకా ఏం కాలేదు, వివాహము కాలేదు. వివాహము కానటువంటి ఆమె గర్భము దాల్చినదని తెలుసుకున్నటువంటి యోసేపు ఏం చేయొచ్చు? ఆమెను విడిచిపెట్టే అవకాశం ఉండొచ్చు. అది ఆమెకు సమస్య. కానీ ఆ సమస్య వెనక ఎవరున్నారు ఇప్పుడు? దేవుడు ఆమెకి తోడై ఉన్నాడు. అందుకే నేను ఆ వచనాన్ని చదివి, దయాప్రాప్తురాలా నీకు శుభము, నీకు దేవుడు తోడై ఉన్నాడని చెప్పాను.